భర్తకు దరిద్రం పట్టినట్టే ఈ 3 తప్పులు ఆడవాళ్లు వంట గదిలో చేస్తే మనందరి ఆరోగ్యం, ఆనందం ఇక్కడ నుంచే మొదలవుతుంది. అది మన వంటగది. వంట గదిలో కొన్ని పొరపాట్లు చేసినట్లయితే భర్తకు దరిద్రం పట్టినట్టే అని జ్యోతిష్యం నిపుణులు చెప్తున్నారు. ఆ 3 తప్పులు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. బియ్యం బస్తా ఎప్పుడు ఖాళీగా ఉంచకూడదు కాబట్టి చాలా మంది దాన్ని నింపుతూ ఉంటారు. ఖాళీ అవ్వకముందే ఆ సంచులు బియ్యం నింపాలి. దుమ్ము పట్టిన తర్వాత బియ్యం నింపినట్లయితే, ఒకవేళ ఇలా చేస్తున్నట్లయితే మీ ఇంట్లో చెడు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ అలవాటును మానండి. నెంబర్ 2, పసుపు. ఇది ప్రతి ఒక్కరి వంట గదిలో కనిపిస్తుంది. పసుపు బృహస్పతి గ్రహానికి సంబంధించింది. మీ వంట గదిలో పసుపు అయిపోతే అది గురు దోషం లాంటిది. గురువు దోషం వల్ల మీకు డబ్బు కొరత ఏర్పడుతుంది. వంట గదిలో పసుపు అయిపోతుందని అనిపించినప్పుడల్లా పసుపు తెచ్చి పెట్టుకోండి. ఇంట్లో పసుపు లేకపోవడం సంపద మరియు వైభవం లేకపోవడానికి సూచిస్తుంది. అలాగే శుభకార్యాలకు ఆటంకం కలిగిస్తుంది. ఎవరి దగ్గర అప్పుగా తీసుకోకూడదని, ఎవరికీ పసుపు ఇవ్వకూడదని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. నెంబర్ 3, ఇంట్లో అన్నం ఎప్పుడూ అయిపోకుండా చూసుకోవాలి. అందుకే ఇంట్లో అన్నం కొరత ఎప్పుడూ లేకుండా చూసుకోండి. ఇలాంటి పొరపాట్లు చేస్తే ఇంటి భర్త ఆరోగ్యం చెడిపోతుంది. కాబట్టి ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఉప్పు లేకుండా చపాతీలు చేసి ఆవుకి తినిపించాలి. ఇలా తినిపించినట్లయితే మీకు దోషాలు, అనారోగ్య సమస్యలు పోతాయి. కొంతమంది ముందుగా అదే సమయంలో వేరొకరి ఇంటి నుండి ఉప్పు ఎప్పుడు అడగకూడదని గమనించండి. ఇంట్లో నూనె అయిపోయిన తర్వాత ఇంటికి తీసుకురావడం తరచుగా కనిపిస్తూనే ఉంటుంది. అలాంటి తప్పులు ఎప్పుడు చేయవద్దు. ఇంట్లో ఆవాల నూనె ముగిసేలోగా కొత్త నూనెను కొనుగోలు చేయాలి. ఈ నియమాలు చేయండి. ఇలా చేస్తే ఆ ఇంటికి దేవతామూర్తుల ఆశీస్సులు లభిస్తాయి. దీంతో పాటు ఇంట్లో ప్రతికూల శక్తి అంతా ముగిస్తుంది. ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సు నిండుగా ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.